పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం జూలై నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే కర్కాటక రాశి వారికి ఎలా ఉంది అంటే, చాలా రోజుల తరువాత కర్కాటక రాశి వారు మంచి ఫలితాలు పొందబోతున్నారు. ఇప్పటి వరకు కర్కాటక రాశిలో జన్మించిన వారు కొద్ది కొద్దిగా ఇబ్బందులు పడినప్పటికీ ప్రస్తుతం మంచి ఫలితాలు వస్తున్నాయి. కారణం ఏమిటంటే మీ జన్మరాశిలోనే రవి శుక్రగ్రహాల యొక్క సంచారం. 19వ తేదీ సాయంత్రం వరకు బుధుడు కూడా మీ జన్మరాశిలోనే ఉంటాడు. ఎప్పుడైతే కర్కాటక రాశి వారికి జన్మరాశిలో రవి, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాలతో ఈ మాసం ద్వితీయ పక్షం ప్రారంభమవుతుంది కాబట్టి విశేషమైనటువంటి అనుకూలత ఉంటుంది. ప్రధానంగా రవి బుధ గ్రహాలు కలుస్తున్నటువంటి కారణం చేత కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. అలానే మీ రాశికి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత గృహ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉంటాయి. అంటే గృహ నిర్మాణాది ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రిజిస్ట్రేషన్లు పెట్టుకోవడానికి, అగ్రిమెంట్స్ చేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే ద్వితీయ స్థానాధిపతి అయిన రవి ఎప్పుడైతే 16వ తేదీ నుంచి మీ జన్మరాశిలోకి వస్తాడో ఇప్పటిదాకా ఆర్థికంగా కొంచెం కటకట్లాడినటువంటి వారు, సమయానికి రావాల్సినది రాక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా ఆర్థికంగా బలోపేతం అవుతూ ఉంటారు. అంటే చేసినటువంటి పనికి డబుల్ బెనిఫిట్స్ అనేటటువంటివి ఇక్కడ కర్కాటక రాశి వారు పొందే అవకాశం ఉంటుంది. దానితో పాటు తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడూ చూపించినంత చొరవ, సాహసం చూపిస్తారు. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు సాహసంతో పూర్తి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఫాస్ట్ డెసిషన్స్ తీసుకుంటారు. అంటే సత్వరమైనటువంటి నిర్ణయాల కారణంగా గొప్ప లాభాన్ని పొందుతూ ఉంటారు. చతుర్థాధిపతి కూడా జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఏ విధంగా ఉంటుందంటే తల్లికి సంబంధించినటువంటి విషయాలలో ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఇప్పటి వరకు ఆందోళన చెందారో ఆ తల్లి ఆరోగ్యం బ్రహ్మాండంగా మారుతుంది. తల్లి అనేక రకాలుగా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు, దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి లాభస్థానంలో సంచరించేటప్పుడు సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలు అనేటటువంటివి తొలగిపోతాయి. సంతానపరంగా ఇప్పటి వరకు అనేక రకాలైన విషయాలు, వారి చదువుల గురించి, వారి ఉద్యోగం గురించి, వారి వివాహం గురించి అనేక రకాలైనటువంటి విషయాలలో ఎవరైతే కర్కాటక రాశి వారు బాగా ఒత్తిడి ఎదుర్కొంటున్నారో అవన్నీ తొలగిపోతాయి. దాంతోపాటు దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడి మీద 12వ తేదీ వరకు కూడా శని వీక్షణం ఉంది. శని వీక్షణం ఉన్నప్పుడు ఉద్యోగపరంగా కొంచెం ఒత్తిడి ఎదుర్కొన్నారు. ఎప్పుడైతే 12వ తేదీ నుంచి కుజుడు మీ రాశికి లాభస్థానంలోకి వస్తాడో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ఒత్తిడి తగ్గిపోతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. లాభస్థానంలో కుజుడి యొక్క సంచారం భూ సంబంధమైనటువంటి లావాదేవీల కారణం చేత లాభాన్ని పొందుతారు అని కూడా చెప్పాలి. అలానే ఇంకా అష్టమ స్థానంలో శని వక్రంలో ఉన్నాడు. సహజంగా అష్టమంలో శని యోగాన్ని ఇవ్వడు, కానీ వక్రంలో సంచరిస్తున్నటువంటి కాబట్టి, అంటే ఒక పాపగ్రహం పాపస్థానంలోనే ఉన్నాడు, పైగా వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ప్రస్తుతానికి శని భగవానుడు కూడా కర్కాటక రాశి వారికి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాడు. ఇక కానీ తృతీయ స్థానంలో కేతువు, 9వ స్థానంలో రాహు యొక్క ప్రభావం ఉన్న కారణం చేత ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పనులు, పెద్ద పెద్ద పనులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఏదైనా డాక్యుమెంటేషన్ ప్రూఫ్ తీసుకోండి. మీరు చేసేటటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్లో కానీ, లేదా వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, తీసుకునేటప్పుడు కానీ సరైనటువంటి ఆధారాలు లేకుండా కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశికి దీర్ఘకాలికంగా ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించిన వారు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో ఆ అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని చిన్న చిన్న విషయాలలో కొంత ఆలస్యం అనేది జరుగుతూ ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు మీద ఒక ప్రణాళికాబద్ధంగా కనుక వెళ్ళినట్లయితే ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఖచ్చితంగా దూర ప్రయాణాలు అనేవి చేయాల్సి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే అనవసరమైనటువంటి వివాదాలలోకి వెళ్లకుండా ఉండటం మంచిది. ఉద్యోగం చేసేటటువంటి వారికి ఊహించని విధంగా ఉద్యోగంలో మార్పులు అనేటటువంటివి కూడా సంభవిస్తూ ఉన్నాయి. విద్యార్థులు కనుక కొద్దిగా శ్రమపడినట్లయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇక్కడ 16వ తేదీ ఉదయం నుంచి 31వ తేదీ రాత్రి వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ రాత్రి తెల్లవారుజామున 3:25 వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన సమయం అని చెప్పాలి. 16, 17, 18 3 రోజులు కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను కలిగిస్తాయి. 18వ తేదీ రాత్రి తెల్లవారుజామున 3:25 నుంచి 21వ తేదీ ఉదయం 7:25 వరకు ఉన్న సమయంలో కొంచెం ఆ అనారోగ్యం సంభవిస్తూ ఉంటుంది. ఆర్థిక సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఏదో తెలియనటువంటి బాధ పెరుగుతూ ఉంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 21వ తేదీ ఉదయం 7:25 నుంచి 23వ తేదీ ఉదయం 9:19 వరకు బ్రహ్మాండమైన అనుకూలమైన సమయం అని చెప్పాలి. ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్స్ చేసుకోవటానికి, రిజిస్ట్రేషన్స్ చేసుకోవటానికి, కొత్త కొత్త కాంట్రాక్ట్స్ తీసుకోవటానికి, కొత్త వాటి మీద సైన్ చేయటానికి, లేదా వ్యాపారంలో మార్పులు చేయటానికి, గృహంలో మార్పులు చేయటానికి ఇది అనుకూలమైన సమయం. 23వ తేదీ ఉదయం 9:19 నుంచి 25వ తేదీ రాత్రి 10 గంటల 25వ తేదీ ఉదయం 10:47 వరకు ఇక్కడ అష్టమ చంద్రదోషం ఏర్పడుతుంది. ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలు, ముఖ్యమైనటువంటి పనులు ఈ రోజులలో చెయ్యకుండా ఉండటం చాలా మంచిది. చేస్తే నష్టం సంభవిస్తుంది. ఇక 25వ తేదీ ఉదయం 10:47 నుంచి ఇక 31వ తేదీ రాత్రి 10 గంటల వరకు ఉన్న సమయమంతా కూడా వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయి. 27వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి 29వ తేదీ సాయంత్రం 4:45 వరకు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకొని వాటిని కనుక అమలు చేసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తుకు పునాది వేసుకుంటారు. అంటే చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో 27, 28, 29 తేదీలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ కీలకమైన నిర్ణయాలు అమలు చేయటం వలన కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే కర్కాటక రాశి వారు మంచి ఫలితాలు వస్తున్నాయి. మరి ఈ ఫలితాలు అందరికీ వర్తిస్తాయి అంటే ఖచ్చితంగా అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.